స్నేహితులందరికీ శుభోదయం అండి. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటున్న వీడియోస్ చూస్తున్న ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఈరోజు వెన్న తీయటం అని అంటే మాకు ఇంట్లోకి ఆవు పాలు తీసుకుంటే రోజుకి అర లీటర్ అండి. అవి ఆవు పాలు మామూలు నేచురల్గా పలచగా ఉంటాయి కాబట్టి మరగబెట్టి కొద్ది మీగడ వస్తుందండి. ఇంచుమించుగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అండి ఇవి. మన చేత్తో వెన్న తీసుకొని మరగబెట్టుకుని వాడుకుంటే చాలా హెల్త్కి మంచిది, మనకు అది తృప్తి ఉంటుందండి. ఆ మీగడ చాలా తక్కువ కడుతుందండి, హాఫ్ లీటరు పాలు, దానికి తోడు ఆవు పాలు పలచగా ఉంటాయి నేచురల్గా కూడాను. అవి కొద్దిగా మరగబెట్టి దాన్ని మీగడ తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ట్వంటీ ఫైవ్ డేస్కి ఇలా వస్తే అదంతా చిలికితే చూడండి ఎలా వచ్చిందో. నేను కవ్వంతోనే చిలికానండి. ఆ మజ్జిగ ఉంటుంది కంటే మజ్జిగ ఏమో మొక్కలకు పోసానండి. ఇలా చేసుకుంటే మంచిదే కదండి మనకి. ఇంచుమించుగా ఒక పావు లీటర్ వచ్చిందండి, పావు లీటర్ మీద తక్కువ ఉంటుంది. మా కొలత నాకు సరిగ్గా ఐడియా లేదు. మరగబెట్టే వీడియో స్కిప్ అయింది, వెన్న మరగబెట్టేది. మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. ఇంకా మంచి వీడియోతో మీ ముందుంటాను. నాకు సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. చూడండి నెయ్యి ఎంత చూస్తుంటేనే చాలా ఆనందం అనిపిస్తుంది. మన చేతితో ఏది తయారు చేసినా చాలా చాలా సంతోషంగా ఉంటుందండి. ఓకే అండి, బాయ్ అండి, thank you.